మరిన్ని అప్డేట్స్ కోసం Natural Medicine channel ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ ని యాక్టివేట్ చేసుకోగలరు.
నా వీడియోలు వీక్షిస్తూ నా ఛానల్ను ఆదరిస్తున్న మిత్రులందరికీ నమస్కారం. జీవితంలో అతి ముఖ్యమైనది శృంగారం. బంగారం కన్నా విలువైనది. ఏ నగలు, డబ్బు ఇవ్వలేనంత ఆనందాన్ని, సుఖ సౌఖ్యాల్ని ఇచ్చేది శృంగారం. కానీ ఈ విషయంలో చాలామంది వెనకబడిపోతుంటారు. అందుకు కారణాలు అనేకం. శారీరక, మానసిక సమస్యలతో పాటు ఉరుకులు పరుగుల జీవితంతో, కాలుష్యం నిండిన వాతావరణంతో, ఒత్తిడిలు, ఆందోళనలతో కాపురం చేయవలసి రావడం వలన జీవిత భాగస్వామితో సంసారం చేయలేకపోతున్నారు. ఒకవేళ చేసిన మొక్కుబడిగా చేస్తున్నారే కానీ స్వర్గ సుఖాలు అందుకోలేకపోతున్నారు. అందరూ కాదు కానీ చాలామంది ఈ సమస్యను అనుభవిస్తున్నారు. అంతేకాదు, శృంగారంపై ఆసక్తి లేకపోవడం, అంగస్తంభన సరిగా లేకపోవడం, శీఘ్రస్ఖలనం సమస్యతో ఎక్కువసేపు చేయలేకపోవడం, ఇలాంటి ఎన్నో లైంగికపరమైన సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈ రకమైన బాధలు అనుభవించడానికి కారణం మనిషి ప్రకృతికి దూరం కావడమే కాదు, ఆధునికత మీద మోజుతో కొత్త కొత్త రుచులు ఆస్వాదించాలన్న కోరికతో అడ్డమైన ఆహారాలు తినడం, మారుతున్న జీవనశైలి, ప్రకృతికి దూరం కావడం వలన వచ్చే ఈ సమస్యను ప్రకృతి సిద్ధంగా పరిష్కారం చేసుకుందాం. ప్రకృతి అందమైనది మాత్రమే కాదు, అద్భుతమైనది కూడా. అత్యంత శక్తివంతమైన పోషకాలతో నిక్షిప్తమై ఉన్నది. అపారమైన ఆరోగ్యాన్ని అందించే ఔషధ గుణాలతో నిండి ఉన్న ఈ ప్రకృతి గురించి సరైన అవగాహన లేకపోవడం వలన దాన్ని వినియోగించుకోలేకపోతున్నాం. అందుకే ఎన్నో మొక్కలు నిరాదరణకు గురవుతున్నాయి. అద్భుతమైన ఔషధ గుణాలు కలిగిన మొక్కలు పిచ్చి మొక్కలుగా పిలువబడుతున్నాయి. అందుకే మొక్కల గొప్పతనాన్ని మీ అందరికీ తెలియజేయాలన్న ఉద్దేశంతో ఎన్నో కష్టనష్టాల కూర్చి వీడియోలుగా కూర్చి మీకు అందిస్తున్నాను. వాటిని ఆదరిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరు తెలుసుకున్న విషయాలు మీ మిత్రులు, బంధువులతో షేర్ చేస్తే నాకు మరింత ప్రోత్సాహం అందించినట్టు అవుతుంది. కాబట్టి ఈ విషయంలో మీరు సహకరిస్తారని ఆశిస్తున్నాను. శృంగార శక్తిని విపరీతంగా అందించి దాంపత్య జీవితంలో సుఖ సంతోషాలకు కారణమయ్యే ఈ నేచురల్ మెడిసిన్ పేరు atibala. తుత్తురు బెండ, ముద్రబెండ అని పిలిచే ఈ మొక్క అందించే అద్భుత ఆరోగ్య ప్రయోజనాల గురించిన వీడియో మన ఛానల్లో అందుబాటులో ఉంది. అంతేకాకుండా atibala మొక్క ఆకులతో లైంగిక సామర్థ్యాన్ని ఎలా పెంచుకోవాలో తెలియజెప్పే వీడియో కూడా గతంలో మీకు అందించాను. ఈ రెండు వీడియోల లింకులు డిస్క్రిప్షన్లో పొందుపరిచాను. వీలైతే వాటిని కూడా చూడగలరు. atibala మొక్క పేరుకు తగినట్టుగానే అమిత బలాన్ని, విపరీతమైన శక్తి సామర్థ్యాలను అందించి శరీరాన్ని వజ్రంలా దృఢంగా చేస్తుంది. ఈ మొక్కలోని అన్ని భాగాలు అత్యంత అద్భుతమైన ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. ఈ చెట్టుకు కాసే చక్రాల వంటి కాయలు వానాకాలంలో, శీతాకాలంలో ఆకుపచ్చ రంగులో ఉంటాయి. అయితే ఎండాకాలం మాత్రం ఇవి నల్లగా ఉంటాయి. చెట్టుకు ఉన్న అన్ని ఆకులు రాలిపోయి ఈ చక్రాల వంటి కాయలు మాత్రమే కనిపిస్తాయి. వాటిని నలిపితే చిన్న చిన్న విత్తనాలు ఉంటాయి. ఇవి బెండకాయ విత్తనాలను పోలి ఉంటాయి. వీటిని సేకరించుకొని మెత్తగా దంచి పొడి చేసుకోవాలి. ఈ పొడిని ఒక స్పూన్ ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో కలుపుకొని దీనికి స్వచ్ఛమైన సహజ సిద్ధమైన తేనె జత చేసి వీలైతే కాస్త నిమ్మరసం కలుపుకొని తాగాలి. శరీరానికి సత్తువను అందించి బలాన్ని పెంచి దృఢంగా చేయడమే కాదు, విపరీతమైన లైంగిక సామర్థ్యాన్ని అందిస్తుంది. శృంగారపరమైన అన్ని సమస్యలు పరిష్కరిస్తుంది. పడక గదిలో మిమ్మల్ని రారాజుగా నిలబెడుతుంది. అంతేనా, అనేకమైన ఆరోగ్య ప్రయోజనాలు కలిగిస్తుంది. మరింత ఉపయోగపడే సమాచారంతో కూడిన మరో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.